9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకొని అంతరిక్షంలోనే గడిపినటువంటి sunita williams కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంతరిక్షంలో నేను చిక్కుకోవడం దేవుని చిత్తమని నేను భావిస్తున్నాను. అంతరిక్షంలో చిక్కుకున్నప్పుడు నేను మరణం కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలో నేను బైబిల్ చదవడం ప్రారంభించాను. కానీ అంతకు మునుపు చాలాసార్లు నేను బైబిల్ చదవడం వల్ల బైబిల్ చదవడం నాకు బోర్ కొట్టింది. దానివల్ల నేను రామాయణం, bhagavad gita వంటి గ్రంథాలను చదవడం మొదలుపెట్టాను. వాటిని చదవడం మొదలుపెట్టిన తర్వాత నా శరీరంలో చాలా మార్పులు వచ్చాయి, నా ఆలోచన మారింది, నాకు దైవం కనపడింది అంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు sunita williams చేసినటువంటి నేపథ్యంలో వారి వ్యాఖ్యల వెనక వారి ఉద్దేశం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం sunita williams గారు అంతరిక్షం నుంచి కిందకు వచ్చిన తర్వాత ఆవిడ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
నమస్తే.
అంతరిక్షంలో నేను చిక్కుకోవడం దేవుని చిత్తమని నేను భావించాను. అంతరిక్షంలో నేను చిక్కుకొని మరణం కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలో బైబిల్ చదవడం ప్రారంభించాను. కానీ అంతకుముందు చాలాసార్లు నేను బైబిల్ చదవడం వల్ల నాకు బైబిల్ చదవడం బోర్ కొట్టింది. దానివల్ల నేను bhagavad gita, రామాయణం చదవడం మొదలుపెట్టాను. నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి, నా శరీరంలో కూడా చాలా మార్పులు వచ్చాయి, నాకు దైవం కనపడింది అంటూ ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి?
అంటే మనం అది ఆవిడ వ్యక్తిగత అభిప్రాయం ఆవిడ వ్యక్తం చేశారండి. అంటే ఆవిడ అనుభవం ఆవిడ చెప్పారు. కాబట్టి ఇందులో మీరు నేను మాట్లాడేదేం లేదు. ఆవిడ అన్నారు, ఏమన్నారు, నేను 20 రోజులు అయ్యాక నేను బైబిల్ తీసి చదవడం మొదలుపెట్టాను. నేను ఇంతకుముందు చదివిందే ఒక పేజీ చదివేసరికే నాకు బోర్ కొట్టింది అన్నారు. దీనికి మీరు నేను బాధ్యులం కాదు కదా. ఆవిడ మనస్థితి ఆవిడ చెప్పారు. ఆవిడ ఈ విషయాన్ని విలేకరుల సమావేశంలో ఆవిడ చాలా ఖచ్చితంగా చెప్పారు. ఆవిడేమన్నారు, ఇవి చదువుతూ ఉంటే, నాకు బైబిల్ చదువుతూ ఉంటే చాలా బోర్ కొట్టింది, అందుకని నేను రామాయణం భగవద్గీత చదవడం మొదలుపెట్టా. రామాయణం 10-15 పేజీలు చదివేసరికి ఆవిడకి చాలా మనసుకి ఉత్సాహంగా ఉల్లాసంగా అనిపించింది ఆవిడకి. అందులో ఉండే వర్ణనలు ఆవిడని ఆకట్టుకున్నాయి. ప్రతి ఒక్క అంశం ఆకాశం గురించి కావచ్చు, లేకపోతే అందులో చాలా వర్ణనలు కూడా ఉంటాయి కదా.
అవును.
మన పురాణాలు ఇతిహాసాలు తీసుకుంటే మనకి వర్ణనలకని కవులు కేటాయిస్తారు కొన్ని పేజీలు. అవి ఆవిడకి నచ్చాయి. నచ్చాక ఆవిడ మొత్తం రామాయణం bhagavad gita పూర్తిగా చదివేశారు. ఆవిడ చదివేశాక అసలు ఇక్కడికి రావడమే భగవంతుడి చిత్తం అనుకుంటే ఆవిడ అసలు నీళ్ళు అయిపోయాయి, తినటానికి తిండి లేదు అనుకున్నప్పుడు ఆవిడకి చైత్ర నవరాత్రి గుర్తుకొచ్చింది. ఉగాదికి వసంత నవరాత్రి చేస్తారు, మనం దసరాకి చేస్తాము. ఇది ఎక్కువ నార్త్ చేస్తారు, గుజరాతీసు, జైన్స్ వీళ్ళందరూ కూడా వసంత నవరాత్రి చేస్తారు. ఈవెన్ మనం కూడా ఉగాదికి చేస్తాము, శ్రీరామనవమి కూడా 9 రోజులు చేస్తాం. అది ఊళ్ళల్లో ఉంది మనకి, కాబట్టి అదేం కొత్త కాదు.
అవును.
సో ఆవిడ అనుకున్నారు, సరే నేను ఉపవాసం మొదలు పెడదాము అనుకున్నారు ఆవిడ. సో కొద్ది కొద్దిగా నీళ్లు తాగడం, కొద్దిగా ఆవిడ ఆహారం తీసుకోవటం మొదలు పెట్టాక, అంటే ఒక చావుకి దగ్గరైన మనిషి ఆవిడలో ఒక ఆత్మవిశ్వాసం వచ్చి, సో నేను బతుకుతాను, నేను తప్పకుండా మళ్ళీ భూమి మీదకి వెళ్తాను అని ఆవిడలో ఒక ఆత్మవిశ్వాసం పెరిగి ఆవిడ మనసు తేలికయ్యాక శరీరం కూడా ఆవిడకి సహకరించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఆవిడ ఒకరోజు సింహాసనం మీద కూర్చున్న మాతాజీ, అంటే అమ్మవారు, ఎవరో త్రిశూలం పట్టుకున్న అమ్మవారు, అంటే దుర్గాదేవి కావచ్చు మోస్ట్లీ.
త్రిశూలం పట్టుకున్న అమ్మవారు.
ఆవిడ ఒక సింహం లాంటి ఒక వాహనం మీద పైనుంచి కిందకి వెళ్తూ భూమి మీదకి వచ్చింది, నేను చూశాను అంటుంది ఆవిడ. దీన్ని మీరు ఖండించడానికి మీ ఇష్టం, అది ఆవిడ అనుభవం ఆవిడ చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే దీన్ని ఎవడు మీరు ఇలా ఎందుకు మాట్లాడారు, అలా ఎందుకు మాట్లాడారు, మీరు మా మనోభావాలు కించపరిచారు, ఇవేం మనకు సంబంధం లేదు.
మతాలను జోడించి
ఎందుకంటే ఆవిడ చెప్పారు అంతే, అంతవరకే.
ఆవిడ అనుభవాల్ని ఆవిడ చెప్పారు, దాన్ని మనం విశ్లేషణ చేసుకుంటున్నాం.
కాబట్టి ఆవిడ క్లియర్ కట్గా చెప్పింది. నా విల్మోర్ కూడా చూశాడు దాన్ని, అంటే మేము గమనించడం మొదలుపెట్టాము అని చెప్పింది. తర్వాత ఆవిడ ఉల్కల్ లాంటివి వస్తున్నట్టు చూసి వాటిని నక్షత్రాలు వాటిని తరివేశాయి, అవి మేమే నక్షత్రాలు వాటి మీదకి వేసినట్టుగా మాకు అనిపించింది, ఇది మా ప్రత్యక్ష అనుభవం, నా సహచరుడు కూడా చెప్పాడు ఇది నిజంగానే ఉంది అని. ఆ తర్వాత ఈ అంశాలన్నింటినీ ఆవిడ ఎలన్ మస్క్ తోటి ఆవిడ పంచుకుంది. పంచుకుంటే దీని మీద మనం తర్వాత ఇంకా పరిశోధనలు చేద్దాము అని అతను అంగీకరించాడు. ఇప్పుడు ఆవిడ అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నాకు రామాయణం, bhagavad gita వీటన్నింటి మీద సంపూర్ణ విశ్వాసం వచ్చింది. అంటే now she wants to become a Hindu, maybe we don't know. అంటే హిందూ మతంలోకి ఆవిడ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఆవిడ గుజరాతీకి, అంటే గుజరాతీ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ, మీకు తెలిసేమో, క్రిస్టియన్ అండ్ గుజరాతీ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ. కాబట్టి ఆవిడ అక్కడ పెరిగారు కాబట్టి ఆవిడ sunita williams అయ్యారు. ఏది ఇండియన్ సంతతి ఆవిడ, ఆవిడ ఆరిజిన్ గుజరాత్ కాబట్టి.
అంటే ఇండియన్ సంతతి.
సో ఇప్పుడు ఆవిడ అనేది ఏంటంటే, ఈవిడ న్యూస్ చూసేసరికి ఇంకా వసంత అదే దాన్ని ఏమంటారు, ఉపవాస దీక్ష ముగుస్తున్నట్టు తెలిసింది. సో ఆవిడకి ఒక నమ్మకం వచ్చిందేమో, నేను భూమి మీదకి వస్తాను. ఇంకా మనం కల్పనా చావ్లా విషయంలో మనం చూసామండి, ఆవిడ పాపం ఆకస్మిక మరణం అది.
అవును.
కానీ sunita williams కూడా అసలు కిందకు వస్తారా రారా అనే సందిగ్ధంలో మనందరం ఉన్నాం. అంటే we prayed for her, ఆవిడ తప్పకుండా రావాలి, వాళ్ళు కిందకి రావాలి, అంటే అందులో వెళ్ళిన వాళ్ళందరూ అని మనందరం భావించాం.
అవును.
కానీ అది ఎంతవరకు సఫలం అవుతుందో ఎవరికీ తెలియదు.
ఇట్స్ అంటే విన్ విన్ ఛాన్స్ లాగా, వస్తే వస్తారు లేకపోతే లేదు. కానీ ఆవిడ రావడంలో ఇది భగవంతుడి ఇది కృప అంటుంది ఆవిడ. అంటే మరణం కోసం ఎదురు చూస్తే ఇప్పుడు బైబిల్ చదువుదామని తీసి ఆవిడకి అది బోర్ కొట్టి ఆవిడ రామాయణం భగవద్గీత చదివి దానివల్ల ఆవిడకి నేను బతుకుతాను ఒక ఆశ చిగురించి, these are all మిరకిల్స్లా మనం చెప్పాలంతే. ఇంకొక మాట ఆవిడ ఏమన్నారంటే, అంతరిక్షం నుంచి చూసినప్పుడు సూర్యుడు బురద గుంటలో కూర్చున్నట్లు కనిపిస్తాడు. కొన్నిసార్లు నేను సంస్కృత హిందీ అని భావించే మంత్రాలను పఠించడం వంటి కొన్ని శబ్దాలు పైనుండి వినిపిస్తాయట, ఆవిడకు వినిపించాయట. నేను ప్రతిరోజు రామాయణం భగవద్గీత చదవడం వల్ల ఇలా జరుగుతోందని నా ప్రయాణ సహచరుడు బారీ విల్మోర్ నాకు చెప్పాడు. సో ఆవిడ ఇంకా ఇప్పుడు ఆవిడ ఏమనుకుంటున్నారంటే, మొత్తం ఈ రామాయణ భగవద్గీతలకు సంబంధించిన వ్యాఖ్యానాలు చాలా వస్తాయి మనకి. తఫ్సీర్లు అంది ఆవిడ. తఫ్సీర్ అంటే దాని గురించిన వ్యాఖ్యానాలు. మనకి ప్రతి గ్రంథానికి సంబంధించి ఎన్నో వ్యాఖ్యానాలు ఉంటాయి, ఎంతోమంది పండితులు కవులు రాశారనమాట. సో వాటిని ఆవిడ చదవాలనుకుంటున్నారు. అంటే లోతైన పరిశోధన చెయ్యాలని ఆవిడ అనుకుని ఆవిడ మస్క్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పారనమాట. సో
అంటే అంతరిక్షంలో ఆవిడ చిక్కుకుపోయినటువంటి ఈ 9 నెలల కాల వ్యవధిలోనే ఆవిడ రామాయణం, భగవద్గీత లాంటి మహాగ్రంథాలను ఆవిడ చదవడం జరిగిందని, ఆ చదివిన తర్వాత ఆవిడ శరీరంలో చాలా మార్పులు వచ్చాయని, అలాగే ఆవిడ జీవితంలో కూడా చాలా మార్పులు వచ్చాయి, తన ఆలోచన విధానం కూడా మారిందన్నట్లుగా sunita williams గారు చెప్పారు.
ఎస్, నాలో అసాధారణమైన ఆత్మవిశ్వాసం పెరిగింది అంటోంది ఆవిడ. ఇది మీరు నేను చెప్పింది కాదు. ఇవి చదవటం వల్ల ఆవిడకి అంటే ఎంత కాన్ఫిడెన్స్ వచ్చింది అంటే, మరణం కోసం ఎదురు చూస్తున్న మనిషికి కాదు నేను బతుకుతాను అని ఆవిడకి రామాయణం భగవద్గీత ఆవిడలో ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసాయి. సో ఆవిడ ఏమంటున్నారంటే, సనాతన భగవద్గీత నిజమని ఇప్పుడు నేను భావిస్తున్నాను. ఇప్పుడు నా పరిశోధన వేదాల శాస్త్రంపై ఉంటుంది. ఎంబ్రియాలజీ, డీప్ సీ సైన్స్, ఖగోళ శాస్త్రం గురించి ప్రతిదీ నేర్చుకోవాలనుకుంటున్నాను. వేదాలకు ఉన్న అతీంద్రియ శక్తులను తెలుసుకోవటానికి నాసాలో కొత్త విభాగాన్ని ప్రారంభించాలని ప్రతిపాదన ఆల్రెడీ వచ్చిందట. అందుకు అవసరమైన నిధులను ట్రంప్ ప్రభుత్వం కేటాయిస్తుందా లేదా అనే ఆందోళనను కూడా సునీత ఈ సందర్భంగా పంచుకున్నారు. సో అంటే ఒక మనిషి ఎలా మారుతారు, ఎందుకు మారుతారు అనేది అది వ్యక్తిగత అనుభవాలను బట్టి ఉంటుంది. ఇది నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మని వాళ్ళు నమ్మకపోవచ్చు. ఇది మీరు నేను చెప్పలేదు. sunita williams అంతరిక్షంలో మరణ పంచుల దాకా వెళ్ళి ఆవిడ దాన్ని జయించి రామాయణం భగవద్గీత చదవడం వల్ల బైబిల్ చదువుదాం అనుకున్న మనిషి బైబిల్ బోర్ కొట్టి ఆవిడ ఇవి చదివి ఇప్పుడు వీటి మీద ఒక లోతైన పరిశోధన చేయాలనుకుంటున్నారు. అంటే ఖగోళ శాస్త్రం గురించి ఆవిడ పరిశోధన చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే నక్షత్ర మండలం అనేది చాలా అందరికీ కూడా, మనం రాత్రి మీరు చూడండి ఊర్లో పెరట్లో మనం మడత మంచం వేసుకున్నాం లేకపోతే నులక మంచం వేసుకున్నాం, పడుకుని మనం ఆకాశం చూస్తాం నక్షత్రాలు లెక్క పెట్టడానికి. ఎప్పుడు ఫ్యాసినేషనే మనకి.
అవును.
నక్షత్రాలు చూసే కొద్దీ చూడాలనిపిస్తాయి, ఎన్ని అని లెక్క పెట్టాలనిపిస్తుంది. కానీ పెద్దలు లెక్క పెట్టకూడదు అంటారు. అసలు చెప్తున్నా అంటే ఖగోళ శాస్త్రం అనేది మనకి ఎప్పుడూ కూడా చాలా ఇష్టమైన సబ్జెక్ట్ అవుతుంది. సో ఆవిడ ఖగోళ శాస్త్రం, డీప్ సైన్స్, ఇట్లా ఈ సబ్జెక్ట్స్ మీద ఆవిడ వేదాలకు సంబంధించి ముఖ్యంగా ఆవిడ తెలుసుకోవాలనుకుంటున్నారు, రీసెర్చ్ చేయాలనుకుంటున్నారు. సో sunita williams గారు ఆవిడ పరిశోధనలో ముందుకు కొనసాగాలని, అందుకు తగిన నిధులు సమకూర్చాలి ట్రంప్ ప్రభుత్వాన్ని కోరుకుందామండి. ఆవిడ మంచి మంచి గ్రంథాలు రాయాలి. అంటే ఆవిడ హిందూ ధర్మం వైపు ఆకర్షితులు అయ్యారు కాబట్టి హిందూ ధర్మానికి సంబంధించిన మంచి విషయాలు గ్రంథ రూపంలో తీసుకురావాలని కోరుకుందాం.
Okay madam, thank you so much.